Hello everyone, welcome to BTM Know the Truth in 1 Minute series. This is video number 150. Bible గ్రంథంలోని ప్రతి పుస్తకాన్ని ఒక్క నిమిషం పరిధిలో అందిస్తున్న న్యూ సిరీస్ ఇది. ఈ రోజు మనం 10వ పుస్తకంలోనికి వెళ్తున్నాం. సమూయేలు రెండవ గ్రంథం అని దీన్ని పిలుస్తారు. 24 అధ్యాయాలు కలిగినటువంటి పుస్తకంలో బైబిల్ పుస్తకంలో అయితే 692 వచనములు, బైబిల్ యాప్స్లో అయితే 695 వచనములు మనకు కనబడతాయి. సౌలు రాజు మరణించిన తర్వాత దేవుడు దావీదు గారిని హెచ్చించగా ఆయన ప్రారంభంలో యూదులకు రాజై హెబ్రోను నుండి పరిపాలించడం జరుగుతుంది. తర్వాత మిగిలిన గోత్రాల వారు కూడా ఆయనను కోరుకోవడంతో రాజధాని యెరూషలేముకు షిఫ్ట్ అవుతుంది. ప్రజలకు చక్కని పరిపాలన అందించినటువంటి దావీదు గారు కొన్ని సందర్భాలలో తొట్రిల్లగా దేవుని చేత గద్దింపబడి సరిచేయబడతాడు. ఇకపోతే ఈ పుస్తకంలోని 7వ అధ్యాయంలో 12 నుంచి 14 వచనాలలో యేసుక్రీస్తు ప్రభుకు సంబంధించిన ఒక ప్రముఖ ప్రవచనం కనపడుతుంది. మీరు కూడా చెక్ చేయవచ్చు. ఇకపోతే ఇక్కడతో మనము దేవుని మహాకృపను బట్టి 150 ఎపిసోడ్స్ని పూర్తి చేసుకున్నాం. దేవునికి స్తోత్రం.